చూసారా పాప ఎంత స్టైల్గా చపాతీని మడత పెడుతుందో. జీవితం కరిగి రసం కారుతుంది కిందకి. వావ్, చూడ్డానికి అయితే చాలా యమ్మీ. అమ్మాయికి నేను డైట్లో ఉన్నాను చెప్తున్నాను, జస్ట్ అమ్మాయి కోసం మాత్రమే డిన్నర్కి వచ్చాను చెప్తున్నాను.
You speak Chinese, English?
It's not Chinese, not English.
It's English? No English.
No, it's my mother tongue. I mean, my Telugu, it is called Telugu.
Next time I speak Korean.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు మన ఫ్రెండ్ బీజింగ్ లోని ఫేమస్ డక్ ను తినడానికి ఇన్వైట్ చేశారు. సో దానికోసం వెళ్తున్నాము.
ఆ డక్ టేస్ట్ ఎలా ఉంటుంది, మనం తినడానికి బాగుంటుందా బాగాదా, అందులోనూ ఎస్పెషల్లీ మన ఇండియన్స్ అన్ని మీట్ మనం తినలేము. సో వెళ్ళేసి అది ఎలా ఉందో చూద్దాం.
ఈ హోటల్ నేమ్ వచ్చేసి తాక్యోంగ్. చాలా మంచి హోటల్, చాలా ఫేమస్ హోటల్, బీజింగ్ లో one of the finest restaurant.
hotel అయితే చాలా బాగుంది.
నేను ఆ వెయిటర్ని అడిగాను, నాకు విండో పక్క సీట్ కావాలి, చాలా రొమాంటిక్గా ఉంటుందని. వాడైతే విండో పక్క సీట్లు లేవమ్మా, చాలా ఫుల్ బిజీ ఉన్నాయి, కొంచెం వెయిట్ చెయ్యి, ఏదన్నా ఖాళీ అయితే ఇస్తా అని చెప్పాడు.
విండో సీట్ ఉంటే బాగుండేది, విండో సీట్ దొరకలేదు. మనోడు ఏం చెప్తున్నాడంటే డక్ వచ్చేసరికి ప్రిపేర్ చేసేసరికి రోస్ట్ చేసేసరికి టైం పట్టిద్ది అని చెప్తున్నాడు. ఈలోపు మీ ఫ్రెండ్ రావడానికి ఎలానో టైం పట్టింది కదా, ఈలోపు ఆర్డర్ పెట్టేసాయి, ఈలోపు తర్వాత డక్ వస్తుంది, సో టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అని చెప్పి.
యాక్చువల్గా అసలు ఈరోజు డక్ తినడానికి ఎందుకు వచ్చాను తెలుసా? మా ఫ్రెండ్ మాటల్లో ఎప్పుడైనా బీజింగ్లో డక్ తిన్నావని అడిగింది. నేను ఆల్రెడీ చాలాసార్లు తిన్నాను, దాంతో ఫ్లడ్ చేద్దామని నేను తినలేదంటే అది ఓకే నీకు డక్ తినిపిస్తారా అని ఇన్వైట్ చేసింది అనమాట. ఎలానో మన ఫ్రెండ్ వచ్చేసరికి ఇంకొక అప్రాక్సిమేట్లీ ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది. ఈ లోపు అసలు వీళ్ళు డక్ని ఎలా చేస్తారో చూద్దామని కిచెన్లోకి వచ్చాను. అది అక్కడ చూసారు, డక్ని ఏలాడదీసి మంటల్లో బార్బిక్యూలా కాలుస్తున్నారు. దానిపైన కాలుస్తుంటే అది ఉంది చూసారు, కొవ్వు కరిగి రసం కారుతుంది కిందకి. వావ్, చూడ్డానికి అయితే చాలా యమ్మీగా క్రిస్పీగా ఉంది, భలే ఉంది. వీళ్ళు ఏం చెప్పారంటే ఇలా కంటిన్యూస్గా అలా మంట తగిలి తగిలినట్టు చాలాసేపు ఉంచుతారంట, అలా మేబీ థర్టీ మినిట్స్. ఇది ఇది చూసారా, ఆల్రెడీ బొచ్చులన్నీ పీకేసి రెడీగా ఉంచారనమాట. దీన్ని నెక్స్ట్ ఎవరైనా ఆర్డర్ చేస్తే ఆ మంటల్లో తీసుకెళ్ళి కాల్చడం స్టార్ట్ చేస్తారు. ఇలా ఒక ముప్పై నిమిషాలు కాలుస్తారంటండి. అప్రాక్సిమేట్లీ ముప్పై నిమిషాలు కాలిస్తే అది రుచి బాగుంటుందంట. అంతకంటే ఎక్కువ కాలిస్తే లోపల ఉన్న మాంసము పాడైపోద్దని ఆ చెఫ్ చెప్తున్నాడు.
హాయ్.
పది నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత మన ఫ్రెండ్ వచ్చిందనమాట. మనం ఆర్డర్ చేసిన ప్రాన్స్, మష్రూమ్స్, సూప్ అన్నీ వచ్చేసాయి. ఇంక కేవలం డక్ మాత్రం రావాలి. డక్ కోసం వెయిట్ చేస్తున్నా, అసలు అది ఎలా ఉంటుందో చూద్దాం అనేసి.
A little bit hot.
So ఫైనల్గా కరకరలాడే డక్కు మన డిన్నరు రెండు వచ్చేసాయి.
我们想做，我们想一半儿一半儿，可以。
అది వాడేం చెప్తున్నాడంటే ఈ మాంసంతో మనకు సూప్ కూడా వస్తుంది, కావాలంటే నీకు సూప్ చేసిస్తానని చెప్తున్నాడు చైనీస్లో.
我们 想做成那个
సో అదే చెప్పాము ఏంటంటే రెండు బౌల్స్లో సూప్ వేసి ఇవ్వమని చెప్పాము.
哦，那我们两个再，那能 不能做 成这样？
ప్యాక్ చేసుకోవడానికి కుదరదు అంటే ప్యాక్ చేసుకోవడానికి కుదరదు, ఓన్లీ ఇక్కడ మాత్రమే సూప్ తాగాలి అని చెప్తున్నాడు.
做成了就不能就不能找感觉。
您的鸭架您可以打包带走，只是作为一道菜来卖，明白了吗？
哦，那他那我那我还要再另外付费吗？
对，四十八，对，
那个鸭架子，他 they said that the the 鸭架 it cannot be forty eight, but uh, 那那鸭汤呢？
Yeah, fifty eight, forty eight.
一样的，都是加工四十八，
再加四十八，那我们做成那个鸭汤。
来做鸭汤。
我我 yeah we order the order.
Yeah.
这里面
Wow, చూడ్డానికి చాలా యమ్మీగా ఉంది డక్, చాలా బాగుందండి. చాలా ఫైన్గా ఉడికింది, అతిగా కాలలేదు, చాలా బాగుంది డక్. స్మెల్ మాత్రం మంచిగా వస్తుంది, కాలిన స్మెల్ సూపర్గా ఉంది, ఫ్లేవర్ నోట్లోంచి లాలాజలం ఊరిపోతుంది. సో ఈ డక్ని ఎలా తినాలనేది మనకి ఇప్పుడు ఆ అమ్మాయి ప్రకారం మనకు డక్ని ఎలా తినాలో తెలియదు అనమాట యాక్చువల్గా. సో ఇప్పుడు ఆ అమ్మాయి చూపిస్తుంది మనకి డక్ని ఎలా తినాలనేది. యూజువల్గా వచ్చేసి ఆ చపాతీ లాంటి పల్చటి చపాతీలు ఉన్నాయి కదా, ఆ చపాతీలో డక్కును పెట్టుకొని అందులో కొంచెం ఈ కుకుంబరు అది ఇది వేసుకొని
జామ్.
Must
అట్లా అని మొత్తం నోట్లో పెట్టుకొని తింటాము.
you just like uh,
ఇది డక్ చూసారా, skin
you know, some sometimes they just um, how to say to 片那个鸭子 in front of us.
pear
But right this time is just uh, prepare and <laughs> okay, so just uh, use this one.
స్కిన్తో పాటు వచ్చింది. Okay okay ముందు ఆ చపాతీని పెట్టుకొని ప్లేట్లో, ఓ చపాతీ పైన కవర్ ఉందండి, ఆ కవర్ని తీసేయాలి. అమ్మో, అదంత పేపర్ ఉన్నట్టే ఉంది. ఆ చపాతీలు చూసారా, సేమ్ అసలు టిష్యూ పేపర్లు ఉన్నట్టు చాలా సన్నగా ఉన్నాయి, తీయడానికి కూడా రావట్లేదు పాప అమ్మాయికి.
No problem.
అమ్మో, మరి అసలు అంత పలచగా చపాతీలు ఎట్ట చేశాడు వీడు,
Mm, uh, yeah.
బాగుంది కదా. ఆ తర్వాత డక్ ముక్కలు పెట్టుకొని
Mm.
రెండు మొత్తం నువ్వే తినకే, నాకు కూడా కొంచెం ఉంచు. ఓకే, స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేసి పెట్టేసి లోపల అండ్ క్యూకుంబర్ పెట్టుకొని
జామ్.
చూసారా పాప ఎంత స్టైల్గా చపాతీని మడత పెడుతుందో జీవితం.
那这里
అలా నోట్లో పెట్టుకొని స్టైల్గా అలా కొరుక్కొని తినాలంట. సో మనం కూడా ట్రై చేద్దాం ఇప్పుడు. ఈ చపాతీలు అసలు చాలా చేతి మన పేపర్ చపాతీ చూసారా ఈజీగా వచ్చేసింది. ఆ అమ్మాయికి అసలు రాను కూడా రాలేదు. ఇక్కడే మన ఎక్స్పీరియన్స్ దొరికిపోయింది ఆ అమ్మాయికి. పేపర్ చపాతీని తీసి ఓకే డక్ ముక్కలు పెట్టేసుకుందాం.
这个是皮，how to say？
సాస్లో ముంచేసి డక్ ముక్కను అందులో పెట్టేద్దాం.
Skin, yeah, yeah, yeah.
Okay,
Duck.
రెండో ముక్క కూడా పెట్టేశాను.
Actually, you know, five pieces is so it's five pieces is
అందులో కొంచెం
Five pieces.
yeah.
But maybe I
Because you know, for for those one they have uh, yeah about twenty.
cucumber. అమ్మాయి ఏం చెప్తుందంటే చాలా ముక్కలు ఉన్నాయి, చపాతీలు చాలా తక్కువ వస్తాయి, ఎక్కువ పెట్టేసుకుని తిను, మాంసం ఏం కాదు, బాతు నీ సైజుకి అది సరిపోవు, ఎక్కువ తిను అనేసి చెప్తుంది ఇండైరెక్ట్గా.
So five is yeah yeah you can take more and you can put some uh, cucumber yeah yeah and uh, the sugar
spring onions చాలా బాగుంటాయండి, నాకు స్ప్రింగ్ ఆనియన్స్ చాలా ఇష్టం. సో స్ప్రింగ్ ఆనియన్స్ కూడా పెట్టేశాను. ఆ తర్వాత కొంచెం ginger కూడా పెట్టేస్తాను.
in
కొంచెం షుగర్ వేద్దాం, స్వీట్ ఫ్లేవర్ బాగుంటుంది. అది మొత్తం అయిపోయింది.
uh, wrap wrap them together wrap
ఇప్పుడు చపాతీని మడత పెట్టేద్దాం. ఇలా మడత పెట్టి అలా చాలా పద్ధతిగా పద్ధతిగా మడత పెట్టాలి. మడత పెట్టి ఒక్కసారిగా నోరు ఆ అని తెరిచి,
mm,
అది నోరు ఆ అని తెరిచి టపక్కన లోపలికి నెట్టేసేయాలి. చాలా సింపుల్.
perfect.
వా, తింటుంటే మాత్రం రుచి సూపర్గా ఉందండి. ఫుల్గా అన్నీ పెట్టేశాను. కొంచెం వెరైటీగా టేస్ట్ చేయడానికి కోసం అందులో కొన్ని మష్రూమ్స్ కూడా యాడ్ చేశాను. కొంచెం అదేంటది పులుపు ఫ్లేవర్ ఉంటే నాకు చాలా ఇష్టం, అందుకోసమని కొంచెం అది కూడా యాడ్ చేశాను. కొంచెం జింజర్, కొంచెం జీడిపప్పు, జీడిపప్పు వేసుకుని తింటే క్రిస్పీగా చాలా బాగుంటుంది టేస్ట్. సో అన్నీ కలిపి కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ కూడా ఎక్కువ యాడ్ చేద్దాం. ఎలానో మన నోరు చాలా పెద్దది కాబట్టి కప్ప నోరులాగా మొత్తం దోశ లోపలికి
So many.
ఇలా మడత పెట్టేసి పద్ధతిగా.
This meat can also eat. Mm-hmm. But I don't think they use this um, chicken's bone to cook this soup.
Maybe some others.
ఆ అమ్మాయి నన్ను ఫ్లర్ట్ చేస్తుంది, నేను ఆ అమ్మాయితో ఫ్లర్ట్ చేద్దామంటే ఆ అమ్మాయి నాతో flirt చేస్తుంది.
I
But you didn't take it.
I didn't take it today because I'm working.
Oh,
When I go vacation, I use it.
mm.
యూజువల్గా చైనా వాళ్ళ అమ్మాయిలందరూ నన్ను ఫ్లర్ట్ చేస్తారు.
Oh wait.
చాలా కష్టం అండి బాబు అమ్మాయిలతో బతకడం చైనాలో.
你好，开一个筷子，筷子，还有
方块。嗯
అలా నోరు తెరిచి నోట్లో పెట్టుకొని చపక్క నవలేయాలి. టేస్ట్ మాత్రం మామూలుగా లేదు. అందుకే అందరూ బీజింగ్లో డక్ చాలా ఫేమస్ అని చెప్పేది ఎందుకు నాకు ఇప్పుడు అర్థమైంది. మామూలుగా ఉండదు టేస్ట్ మాత్రం.
చాలా క్రిస్పీగా,
నోట్లో వేసుకొని నములుతుంటే ఆ రుచి పళ్ళకి, నాలుకకి, గొంతులోకి వెళ్ళేటప్పుడు కూడా రుచి తెలుస్తుంది, ఫుల్గా రుచి తెలుస్తుంది.
కొంచెం కొంచెం డక్ ఫ్లేవరు, కొంచెం మష్రూమ్, క్యాష్యూ నట్స్ వల్ల క్యాష్యూ ఫ్లేవర్తో చాలా బాగుంది taste.
చాలా బాగుందండి ఫీలింగ్, అసలు చెప్పలేము ఎక్స్ప్రెషన్తో, చాలా బాగుంది.
You talk with somebody or just uh, making some videos?
Just video.
Mm-hmm.
对，里面放的冬瓜。
冬瓜，是冬瓜。You know 冬瓜？
Ground.
冬瓜
I know. I think I know.
The
Pumpkin, like pumpkin, like
Mm, no, it's not pumpkin. It's another.
wax ground, wax ground.
Yeah, yeah, yeah. It's uh, it's white. It's white. 谢谢。Mm. Be careful, it's really hot. You really like it?
I like this. Yeah. You don't?
I like it. I like it. I just take those things out, so that makes me easy to.
I prefer vegetables. Actually,
嗯，给这个先生
she
మనకి డక్ సూప్ కూడా వచ్చింది.
actually, I'm on diet.
Yeah.
పొగలు పొగలు వస్తా చాలా
On what?
On diet.
బాగుంది.
I don't believe it.
smell కూడా చాలా డిఫరెంట్గా ఉందండి.
Look at your stomach.
ఎక్కడ కూడా నీచు స్మెల్ ఉంటుంది,
<laughs>
So you said tonight we go to dinner.
నీచు స్మెల్ లేదు, చాలా డీసెంట్గా ఉంది smell కూడా.
You know, when I was when I was on that, I just eat one meal per day.
అందులో అందులో ఏంటంటే wax gourd ఉంది, గుమ్మడికాయ, గుమ్మడికాయ గుమ్మడికాయ కాదు అది, సొరకాయలు
Have you been on there?
After I'm returning to China
అంటారు కాదు అది, అది కూడా వేసాడు
Only few days.
to start up.
Only few days.
చూడడానికి కూడా
<laughs> You're joking.
Few days very,
<laughs>
చూడడానికి
but very strict.
Ah, didn't see any.
నోట్లో వేసుకొని
అమ్మాయికి నేను డైట్లో ఉన్నాను చెప్తున్నాను. జస్ట్ అమ్మాయి కోసం మాత్రమే డిన్నర్కి వచ్చాను చెప్తున్నాను.
You speak Chinese, English?
It's not Chinese, not English.
It's English? No English.
No, it's my mother tongue. I mean, 我们老家的语 Telugu, it is called Telugu.
Next time I speak Korean. <laughs>
Konnichiwa.
こんにちは, yeah. こんにちは。こんばんは。
Konnichiwa.
こんにちは。
是 日本话。
It means uh, yeah, yeah, yeah. こんにちは。저는 이빈이에요.
嗯，
It's, it's Korean. 저는 이빈이에요. My name is Libin.
저는
저는 이빈이에요.
이비예요.
예요, yeah. And 만나서 반가워요.
听不懂。
You planning to go to Korea? Not during the holiday?
Actually, not this holiday, maybe later.
Mm-hmm.
Seoul, I want to see Seoul.
Oh, yeah.
Busan.
Yeah. That's really nice. Any difference? No? No way.
Not so taste.
Mm, yeah.
And 没有香，也是香味儿
嗯哼，香味儿没有香味儿了，再给你拿个碗儿吧。
没有。
<laughs> You just so you like the original one.
嗯，
那让给你拿一个碗儿吧。
嗯嗯，
好，Really?
到了，可以。
哦。
Friends, ఈరోజు మనం బీజింగ్ ఫేమస్ డక్ని, రోస్టెడ్ డక్ని టేస్ట్ చేసాము. టేస్ట్ అయితే చాలా వండర్ఫుల్, ఎక్సలెంట్గా ఉందండి. మీరు ఎప్పుడైనా చైనా వస్తే బీజింగ్ కూడా రండి, బీజింగ్ వచ్చి నన్ను కలవండి, ఈ డక్ని నాతో కలిసి టేస్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోపై మీ కామెంట్ చేయండి. Thank you, bye bye.
你准备好音乐才行。
Dancing the wind, song on my skin. I count like shooting star, you can never resist. Rapid momentum, just my basement. In my playlist, and the ceiling could be a limit. I'm coming to to you, we're upside down. Suddenly, and we can't stay but too young. Get the yo-yo to keep me turned, turn me up, yeah, we don't stop, don't stop.